బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవనంపై ఉక్కుపాదం మోపనున్నట్లు జంగారెడ్డిగూడెం ఐపీఎస్ అధికారి సుస్మితా రామనాథన్ స్పష్టమైన హెచ్చరిక చేశారు. జంగారెడ్డిగూడెంలో శుక్రవారం ఎక్సైజ్ పోలీసులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఐపీఎస్ అధికారి సుస్మితా రామనాథన్ కీలక సూచనలు జారీ చేశారు. ఆ మాట్లాడుతూ బెల్ట్ షాపులు, రోడ్ సైడ్ దాబాల్లో మద్యం అమ్మకాలు పూర్తిగా నిషేధించాలని స్పష్టం చేశారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవని, తగు చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమీక్షా సమావేశంలో చింతలపూడి excise C I Ashok, S I Abdul Khaleel, brandy shop licence యజమానులు తదితరులు పాల్గొన్నారు.
First to control crime. ఇక్కడ నుంచి మాక్సిమం క్రైమ్స్ హ్యాచ్ అవుతుంది. అది మీరు చూసుకోండి. Your licence కి మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది, అది స్ట్రిక్ట్ గా కంప్లై చేయండి. అండ్ ఈ దాబాస్ ఉంది, దాబాస్ అండ్ ఈ బెల్ట్ షాప్స్ ఇలాగే వితౌట్ పర్మిషన్ ఇల్లీగల్ గా లిక్కర్ సెల్ చేసిన, don't don't allow this. I'm fighting that in dhabas after timings. అక్కడ లిక్కర్ కన్సంప్షన్ చేసుకున్నారంటే they are అక్కడికి ఎవరు సప్లై చేసుకున్నారు, అలాగే huge quantities that is going from wine shops అంటే it is very bad. I already noticed. ఈ ఒక్కసారి I'm giving only warnings to all of you. Next time I won't give warnings. అది ముందే ఐఎమ్ చెప్తున్నాను. If I notice anything, immediately I will start filing F I Rs. Appropriate action will be taken immediately. I won't call for uh, this warnings instructions uh, again. If it is uh, proper, I wouldn't uh, not have called you so soon. Only because I noticed recently, I am calling you everyone. ఇది మీరు చూసుకోండి. తక్క తప్పు జరగట్లేదు అలా కాదు. మీరు చేసుకున్నారు, మీరు మంచి పని చేసుకున్నారు, బట్ మీ దగ్గర వర్క్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీరు కంట్రోల్లో ఉండాలి. They are not in your control. మాకు తెలి we don't know, మాకు తెలీదు, they are doing on their own, అలా you should not come to me tomorrow. అందుకోసం ఇప్పుడే చెప్తున్నాను, keep all your workers under your control only. And we have some regulations under Excise Act, this and standing G Os ప్రకారం we have regulations. This wine shops and bars should be illuminated on all four sides. Lights పెట్టాలి అండ్ సీసీటీవీస్ ఫంక్షనింగ్ ఉండాలి with thirty days storage. I will circulate the guidelines also to all the wine shops and bars. I will circulate those guidelines with instructions. ఆ ఇన్స్ట్రక్షన్స్ కంప్లై చేయండి. కంప్లై చేసి already you have put up C C T Vs, already you have you might have put up. అది వర్కింగ్ కండిషన్ చూసుకోండి. మాకు కంప్లైంట్స్ రిపోర్ట్ పంపించండి. మా దగ్గర ఇది ఇది we have followed, ఇది ఇది చేసుకున్నాము and we have the storage capacity అని ఒక కంప్లైంట్స్ రిపోర్ట్ మా ఆఫీస్ కి పంపించండి after you will see the instructions.
Already thirty days storage already running madam.
Hmm. అదే.
All sorts of C C cameras.